Hello viewers, welcome to Teluguintiruchulu. ఈరోజు మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అలానే చాలా సింపుల్ ప్రాసెస్తో కేక్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఈ కేక్ ఇంట్లో చిన్న చిన్న పార్టీస్కి, లైక్ పిల్లల బర్త్డేకి బయట నుంచి కేక్ తెప్పించకుండా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవాలంటే చాలా యూజ్ అవుతుందన్నమాట. No maida, no egg, no vanilla essence, no. మరి ఎట్లా ప్రిపేర్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఓరియో బిస్కెట్స్తో అనమాట. సో లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఓరియో బిస్కెట్స్ తీసుకున్నాను అనమాట. ఓరియో బిస్కెట్స్ కాకుండా ఆప్షనల్గా ఇంకేమైనా బిస్కెట్స్ తీసుకోవచ్చు అంటే బార్బన్ బిస్కెట్స్ ఉంటాయి కదా, వాటితో కూడా తీసుకోవచ్చు. నేను వాటితో కూడా అంతకుముందు ఒకసారి ప్రిపేర్ చేశాను, వీడియో అప్లోడ్ చేయలేదు. సో ఇప్పుడైతే ఓరియో బిస్కెట్స్తో చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఓరియో బిస్కెట్స్లోంచి బిస్కెట్స్ అన్నీ తీసుకుని సపరేట్ చేసుకుంటున్నాను. నేనైతే మొత్తం 7 ఓరియో బిస్కెట్స్ ప్యాకెట్స్ 10 రూపీస్ అయితే తీసుకున్నాను. ఈ ఓరియో బిస్కెట్స్తో కేక్ ప్రిపేర్ చేసేది 2 ప్రాసెస్తో అయితే చేయొచ్చు అనమాట. వన్ ఏంటి అంటే ఓన్లీ బిస్కెట్స్ క్రీమ్ లేకుండా క్రీమ్ని సెపరేట్ చేసి చేస్తాము. ఇంకొకటి ఏంటి అంటే షుగర్ ప్లేస్లో క్రీమ్ కూడా యాడ్ చేసేస్తే షుగర్ వేయ అవసరం లేదు, స్వీట్ అయితే సరిపోతుంది. ఒకవేళ కావాలి అంటే ఒక 1 or 2 tablespoons వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మీలో ఎంతమందికి ఇలా ఓరియో బిస్కెట్స్తో కేక్ ప్రిపేర్ చేయొచ్చు తెలుసో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ నుంచి క్రీమ్ అయితే నేను సపరేట్ చేయట్లేదు, చెప్పాను కదా 2 ప్రాసెస్ అని చెప్పేసి. నేను షుగర్ ప్లేస్లో ఈ క్రీమ్ అయితే ఉంచేద్దాము, షుగర్ వేయకుండా చేసేద్దాము అని చెప్పి ఇట్లా చేస్తున్నాను. సో మీకు ఎలా వీలైతే అలా ప్రిపేర్ చేసుకోండి. క్రీమ్ సెపరేట్ చేసే వీడియో కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా క్రీమ్ సెపరేట్ చేసే ప్రాసెస్ అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఈ బిస్కెట్స్ అన్నీ కూడా పీసెస్గా చేసేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నాం అనమాట. దీన్ని అయితే పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, అంతా పౌడర్ అయిపోయింది. కొంచెం థిక్గా ఉంది, ఎందుకో తెలుసా, క్రీమ్ వేసాం కదా, క్రీమ్లో తడి అనేది ఉంటుంది కదా, దానివల్ల కొంచెం థిక్గా గట్టిగా ఉంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని మిక్స్ చేసుకున్న ఓరియో బిస్కెట్స్ పౌడర్ అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాను. విస్కర్తో ఉండలు ఉండలు అవుతుంది, అబ్జర్వ్ చేస్తే ఆ ఉండలు లేకుండా విస్కర్తో ఇలా కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటే ఈ బిస్కెట్ పౌడర్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక్కసారిగా మొత్తం పోసేసుకోకూడదు, ఎందుకంటే జారుగా అయిపోతుంది, పల్చగా అయిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. చక్కగా ఒక థిక్ మిక్స్చర్ వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. నేను చూపిస్తాను ఇప్పుడు.
చూసారు కదా, కొద్ది కొద్దిగా పోసి అయితే చేస్తున్నాను. అట్లా చేసుకోవాలి. విస్కర్తో ఒక డైరెక్షన్లోనే తిప్పుకోవాలన్నమాట. ఒక డైరెక్షన్లోనే ఎందుకు తిప్పుకోవాలి అంటే ఇంకొక డైరెక్షన్లో తిప్పితే ఏమవుతుందంటే ఎయిర్ బబుల్స్ అనేవి వస్తాయి. కేక్ మధ్యలో కూడా ఎయిర్ బబుల్స్ అనేవి వస్తాయి. అలా రాకుండా చక్కగా ఒక డైరెక్షన్లోనే తిప్పుకుంటే మిక్చర్ అనేది బాగుంటుంది. కేక్ కూడా చాలా బాగా వస్తుంది. కనిపిస్తున్న చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా చక్కగా అయితే కలుపుకోవాలి. మీలో ఎంతమందికి ఇలా ఇంట్లో రెసిపీస్ ప్రిపేర్ చేసుకుని ఓన్గా తినడం ఇష్టం? నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా, కలపగా ఇలా అయిందనమాట. చక్కగా ఒక థిక్ పేస్ట్ లాగా చూసారు కదా, ఇలా అయితే ఉండాలి. ఇంకా కొంచెం పాలు వేసుకుంటే వేసుకోవచ్చు. ఇలా అయితే చక్కగా కలిపేసుకుని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు కంటే ఎక్కువ, ఒక చిటికెడు బేకింగ్ సోడా అయితే వేస్తున్నాను. ఎక్కువైతే వేయట్లేదు. ఈనో వేసి చేస్తున్నారనమాట. ఈనో వేసుకుని కూడా చేసుకోవచ్చు. నా ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే ఈనో వేసి ఇలా కేక్ చేస్తే కేక్ మొత్తం ఈనో స్మెల్ వచ్చింది నాకైతే. సో అందుకే నేను బేకింగ్ సోడా వేస్తున్నాను. మీ చాయిస్, ఈనో వేసుకుంటే కూడా వేసుకోవచ్చు. సో బేకింగ్ సోడా వేసిన తర్వాత నీట్గా కలుపుకోవాలి. సోడా మొత్తం కలిసేలాగా ఒక 2 to 3 minutes అయినా కలపాలి, అది మొత్తం కలిసే వరకు. సో ఇప్పుడైతే నేను కేక్కి సరిపడా ఒక మంచి షేప్ ఉన్న ఒక బౌల్ని అయితే తీసుకున్నాను. ఆ బౌల్లోకి ఈ క్రీమ్ అంతటిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. బేకింగ్ సోడా ఎక్కువగా వేసినా కానీ టేస్ట్ బాగోదు. సో ఇప్పుడు అంతా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను కదా. సో నేను ఒక 2-3 టైమ్స్ అయితే ఇట్లా ట్యాప్ చేస్తున్నాను అనమాట. ఇలా ఇలా బాక్స్ అయితే అంటున్నాను, ఎందుకంటే లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ పైకి వచ్చేస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే పైన ఎయిర్ బబుల్స్ కనిపిస్తున్నాయి కదా. సో అట్లా బబుల్స్ అన్నీ వచ్చేసిన తర్వాత నేనైతే ఓవెన్ లేదు కాబట్టి ఇడ్లీ పాత్రలో కింద ఒక చిన్న ప్లేట్ పెట్టి ఆ పాత్రలోనే ఈ బౌల్ అయితే పెడదామని చెప్పేసి సెట్ చేసుకున్నాను. వాటర్ ఇవేం పోయాల్సిన అవసరం లేదు, వేస్తే ఇసుక వేసుకోవచ్చు. సో ఇది పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 to 2 hours అయితే వెయిట్ చేయాలన్నమాట. వెయిట్ చేసిన తర్వాత నేను ఓపెన్ చేసి చాక్తో అయితే ఇట్లా టెస్ట్ చేస్తున్నాను. చాక్తో గుచ్చి చూస్తే చాక్ అయితే బోత్ సైడ్స్ ఏమీ అంటకూడదు. నాకైతే ఏమీ అంటలేదు, చక్కగా ఉడికిపోయింది కదా అని చెప్పేసి బయటకు తీసాను. సో చివర ఉన్న ఎడ్జెస్ అన్నీ కట్ చేస్తున్నాను అనమాట.
చూసారు కదా, రివర్స్ చేస్తే ఎంత బాగుందో. నొక్కితే కూడా చాలా మెత్తగా ఉంది, ప్లఫీనెస్. మీరు అబ్జర్వ్ చేస్తే బౌల్లో నేను పేపర్ ఏం వేయలేదు, బటర్ పేపర్ ఇవేమి, బట్ అయినా కానీ బౌల్కి అయితే ఏం అంటుకోలేదు. దీని మీద చాక్లెట్ సాస్ కానీ చాక్లెట్ సిరప్ కానీ వేసుకుని తీసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే ఈ రెసిపీ చాలా నచ్చిందనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మరిన్ని చూసారు కదా, పీస్ ఎంత స్పాంజ్గా ఉందో. అలానే ఎయిర్ బబుల్స్ కూడా ఎక్కడా లేవు మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కేక్కి. సో మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye, take care.